రెండు స్పూన్లు నీళ్ళు వేయాలి.
కాదు నాన్న, కాదు కాదు, వసేనే कैसे बोलते. అస్సలాము నమస్తే. మా పాప ఈరోజు నాకు టీ పడతాను అన్నది. సో దానికోసం నేను అన్నీ రెడీ చేసి పెట్టాను. ఎప్పటి నుంచి అడుగుతుంది, కాకపోతే ఇప్పుడు కుదిరిందనమాట. దసరా సెలవులు ఇచ్చారు కదా, సో నేను ఒక్కొక్కటి పని అనేది ఉన్నప్పుడు నేర్పిస్తాను. కాకపోతే ఈరోజు సెలవులు కదా, ఇప్పుడు ఎప్పటి నుంచి అడుగుతుంది టీయా. ఇప్పుడు టీ కోసం అని తను చెప్తున్నాను. చెప్పు ఫస్ట్ టీకి ఏమేమి వేయాలి చెప్పు.
అస్సలాము నమస్తే. ఈరోజు నేను టీ చేస్తున్నాను. ఫస్ట్ ఒక పాలు వేయాలి,
చెప్పు.
రెండు స్పూన్లు నీళ్ళు వేయాలి.
కాదు నాన్న, కాదు కాదు, वैसे नहीं कैसे बोलते हैं, आराम से बोलो, స్లో. వసే గ్లాస్ మిల్క్
మిల్క్ ఒక పాలు, వాటర్
మా పాప పాపం తెలి తెలుగు సరిగ్గా రాదండి, హిందీలో అయితే చెప్పేస్తుంది కానీ తెలుగులో చెప్పమన్నాను తనకి, అర్థం చేసుకోండి కొంచెం. చెప్పు.
గ్లాస్ నిండా ఒక పాలు, రెండు రెండు నీ రెండు గ్లాసులు నీళ్ళు, నాలుగు నాలుగు స్పూన్లు షుగర్, రెండు స్పూన్లు చాయ్ పత్తి. ఆ తర్వాత
పుల్లి చెప్పు చేస్తావా అలాగా? ఒకటి చెప్తూ చేస్తావా? ఫస్ట్ ఏం చేయాలి చెప్పు.
స్టవ్
అప్పుడు నువ్వు స్టవ్ ఆన్ చేయక ముందు ఇవన్నీ ప్రిపేర్ చేసుకో ఫస్ట్. The glass, A glass చెప్పు. అది కాదు అది కాదు అది కాదు, ఓ గ్లాస్ పట్టు, ఇక్కడ ఇక్కడ పెట్టు. ఫస్ట్ వాటర్ బాయిల్ చేసుకుందాం ఫస్ట్, తర్వాత పాలు. ఎందుకంటే పాలు మరగబెట్టేసాం కదా, పాలు గ్లాస్తో వాటరే. ఓ చోట గ్లాస్ చోట గ్లాస్ చోట గ్లాస్. ఎన్ని గ్లాస్ వాటర్ వెళ్ళి
రెండు గ్లాసులు
వెయ్యి. ఇప్పుడు ఇందులో ఏమేస్తావు వెయ్యి. ఇది గ్లాస్ అది స్టవ్కు పరకు. ఏం చేయాలి ఇప్పుడు ఇందులో? నెక్స్ట్ ఏంటి వేయాలి? అయ్యి పాలు అప్పుడు కాదు నాన్న,
పాలు వేయాలి, షుగర్ వేయాలి,
ఇది షుగర్ షుగర్ పట్టుకో, బాక్స్ పట్టుకో. ఫస్ట్ నేను చెప్పాను షుగర్ అంతే లేట్ అని ఎప్పుడు చెప్తాను టీ పెట్టినప్పుడు, కాబట్టి తెలుగులో చెప్పలేకపోతుంది. అయ్యి కౌంట్ కౌంట్ దెమ్. నెక్స్ట్
చాయ్ పత్తి
అది పక్కన పెట్టి, అది పక్కన. చాయ్ పత్తి ఎన్ని?
Two spoons.
ఇలాగా ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలకి పని నేర్పించండి, వాళ్ళకి అలవాటు అవుతుంది. నేనైతే అన్నీ నేర్పిస్తాను, ఏమో ఎప్పుడు ఎవరు చెప్పలేం కదా గ్యారంటీగా ఉండిపోతామని. మన పిల్లలు ఇంకో వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళు వాళ్ళే నేర్చుకుంటే మంచిదని నేను ఇది చేస్తున్నాను. మేము స్టవ్ ఆన్ కొడుతున్నాను, చోటు వచ్చిన స్టవ్ ఆన్.
అవి క్యా కన్నా ఏ
పాలు వేయాలి.
అప్పుడు పాలు కాదు నాన్న, ఇది బాగా మరిగిన తర్వాత
పాలు వేయాలి.
లాస్ట్ని పాలు వేసుకోవచ్చు. అప్పుడు ఇంక ఇందులో ఏమేయాలి చెప్పు. I'm సో థింకింగ్.
లేదు, ఇంక లేదు కదా.
ఇంకా ఉంది కదా, అల్లం వేయాలి. అవును, ఎంతమందికి ఎట్టావు టీయా?
అలా ఎవరికి ఎట్లేదు,
ఏమో ఇప్పుడు ఎందుకు ఎట్టావు టీయా చెప్పు.
మీకున్న మా నాన్నకి.
మా నాన్న లేరు కదా, డ్యూటీకి వెళ్ళిపోయారు కదా ఫొటోస్కి. వాళ్ళ డాడీ వెళ్ళారు ఫొటోస్కి, తను వాళ్ళ డాడీ కోసం కూడా పెట్టేసింది అనమాట, వచ్చిన తర్వాత తాగుతారని. నువ్వు అది పొయ్యిల కారణ కాదు నాన్న ఊపుతున్నావు. ఇప్పుడు అల్లం వేసుకుందావా? సరే సరే
తీసుకుందాం.
ఉంది, నేను తెస్తాను అప్పుడు. అల్లం వేసే చెయ్యి ఎప్పుడు దగ్గర నుంచి పట్టుకే. నెక్స్ట్ ఏం చేయాలి చూడు, మా పాప పాపం కుర్చీ ఎక్కి మరీ చేసేస్తుంది. ఎప్పటి నుంచో అడుగుతుంది, కాకపోతే పాపం నేను పొయ్యి దగ్గరికి ఎందుకు అని చెప్పి రానివ్వలేదు. సెలవులు కదా, ఒక్కొక్కటి దగ్గరుండి ఒక్కొక్కటి నేర్పిస్తే కాదే పనులు సాయం చేస్తుంది. బా అంటే స్కూల్ లేనప్పుడు పక్కన మడతేసి పెడుతుంది, బట్టలు మడతేసి సాయం చేస్తుంది. క్యావనన్నా ఏక్ మినిట్ ఏక్ మినిట్. ఓకే చెప్పు, ఇంకేంటి చెప్పు. ఇద్దరు
ఇంకా కాసేపు ఉండాలి.
ఇక్కడ ఉండాలి కాసేపు. ఏంటి మరుగుతుంది కదా, సిమ్లో పెట్టాలి అప్పుడు. ఇప్పుడు ఏం చేయాలి?
పాలు వేయాలా?
గట్టి పట్టుకో, గ్లాస్ పట్టుకో. నేను టీయా ఇలాగా నేర్పించాను, కాకపోతే డైరెక్ట్ పాలు వేసేమా.
వేయాలా?
ఉంచు ఉంచు, గుడ్ గర్ల్ తెలుసా నువ్వు, మమ్మీకి డబల్ బుల్ చెప్తా. కాలిందా? కాలేదా? ఓకే నేను తుడుస్తాను, క్లీన్ చేయాలి. అంటే ఇలా నేర్పిస్తాను నేను టీ రెండు రకాలుగా నేర్పించాను పిల్లలకి. కాకపోతే ఫస్ట్ పాలు పంచదార ఇలా వేసుకున్న తర్వాత వాటర్ వేస్తానన్నమాట.
వేస్తే పడిపోయింది.
కాకపోతే ఇప్పుడు ఇది రెండోది ఇలా చెప్పాను, తర్వాత క్లీన్ చేస్తాను.
ఇక అయిపోయింది.
ఇంకా అవ్వలేదు నాన్న, మరగాలి.
అయిపోయింది కదా.
లేదు లేదు ఇంకా అవ్వలేదు.
ఇది
నువ్వు కొన్ని పాలు పడిస్తావు కదా, ఇంకొంచెం వేద్దామే, లేదు షుగర్ ఎక్కువైపోద్ది. నువ్వు నేను వేస్తాను నేను వేస్తాను ఆగు.
మెల్లింగ్ మే
వద్దు నాన్న పడేస్తావు నువ్వు, ఆగు. నువ్వు మిల్లింగ్ వేసినా అక్కడ పడేస్తావు. నేను ఉదయమే రోజు అంటే వంట అయిపోయిన వెంటనే క్లీన్ చేస్తాను స్టవ్.
ఎలా
ఇందాకలో గిన్నెలు తోమిన తర్వాత తోమే సారీ ఏం చేస్తే స్టవ్ తుడిసాను, పాపలు చేసింది. కాకపోతే పనులు నేర్పించండి పిల్లలకి, ఎందుకంటే మేము సడన్గా మనం ఉండకపోయామనుకోండి మన పిల్లలు వేరే వాళ్ళ మీద భారం అవ్వకూడదు. ఎందుకంటే మా లైఫ్లోనే అలాగే అయ్యింది, నా పిల్లల లైఫ్లో మా అక్క పిల్లల లైఫ్లోనే అలాగ అవ్వకూడదు, అలాగే చాలామంది పిల్లల లైఫ్లో ఎవ్వరికి అలాగ అవ్వకూడదని చెప్తున్నాను. మీరు మాత్రం సీరియస్గా తీసుకోవద్దు. నేనైతే నీకు లైక్ ఇప్పుడు ఏం చేయలేదు పాలు మరిగిన తర్వాత, సరే టీ మరిగిన తర్వాత
లైక్ కూడా చెయ్యండి. టీ మరిగిన తర్వాత గ్లాస్లో గ్లాస్లో వేయాలి, ఇంట్లో నుంచి వెళ్ళాలి.
చెప్పు ఏం చేయాలి? నువ్వు వేయకు, నేనే వేస్తానే. నువ్వు మళ్ళీ పంపించుకున్నావు అనుకో చేయి కాలుతుంది. నెక్స్ట్ పొయ్యి మీద వద్దు, నన్ను నన్ను పట్టుకోవద్దు, నువ్వు ఏం చేద్దాం అలా నించో, నెక్స్ట్ నేనే వేస్తాను, అలాగేనా?
ఇలా పట్టుకుంటాను నేను.
నెక్స్ట్ ఇప్పుడు టీ అయిపోయిన తర్వాత వంట స్టార్ట్ చేయాలి. బిర్యానీ అడిగారు పిల్లలు, దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తాను.
మొక్కలు కూడా ఉన్నాయి.
ముక్కలు ఉన్నాయా? ఏంటి ముక్కలు?
చికెన్ చికెన్ చికెన్
చికెన్ ముక్కలే నాన్న. చికెన్ ఉంది, చికెన్ బిర్యానీలాగా చేద్దాం అనుకున్నాను, అంటే బాస్మతి రైస్తోని. టీ పొంగేస్తుంది. Thank you for watching అండి. మా పాప ఈరోజు అయితే టీ చేసింది, టేస్ట్ కూడా చెప్తాను.
ఇంకా బనానా మిల్క్ షేక్ కూడా ఎప్పుడో చేశాను.
బనానా మిల్క్ షేక్ కూడా చేసావు కదా, వీడియోలో ఉంది, ఒకసారి వెళ్ళి చూసేయండి. అంటే ఒక్కొక్కటి నేర్పిస్తేనే బెటర్ అనమాట. పిల్లలు ఎప్పుడైనా మనకు బాగోపోయినా ఒక్కొక్కటి చెప్పే అనుకోండి, వాళ్ళు అలా చేస్తారు, నేర్చుకుంటారు. అందరి పిల్లలకి చెప్పండి, మగ పిల్లలకి కూడా చెప్పండి, ఖాళీ ఆడపిల్లలనే కాదు మగపిల్లలకి నేర్పించాలి పని అనేది. లేదు తెలుసా అండి, ఇంట్లో ఉంటే ప్రెస్ చేయదు. దేనికి? ఎక్కడికి? కాంకు కాంకు బాబు ఉడిగా ఉడుకున్న లేచిపోయి క్యా కర్తే చిన్నోడు. हो गया नींद? नींद हो गया उन्होंने हो गई को। What are you doing?
Wait a minute.
నాకు बस दा चाय हो जाते, मैं काम ఫాస్ట్.
Wait a minute, wait a minute. Okay.
Tea అయితే వేసేస్తున్నాను, అయిపోయింది.
జింగిలక్క బెంగిలక్క.
మళ్ళీ చేతి మీద ఏమైనా వంపుకుంటుంది కదా. నేను కుర్చీ నీకుంది మీ దాల్ తులు చాయ్ చిన్న పడిపోతా, నీళ్ళు ఎక్కువైపోయింది. మళ్ళీ డాడీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో సిప్ వేయాలన్నమాట, మళ్ళీ వేస్ట్ అయిపోద్ది.
నేనే వేస్తా, నేనే వేస్తా.
అందులో టీ చాలామందికి ఇష్టము, ఎంతమందికి ఇష్టమో కామెంట్ కూడా చేయండి. టీయా మా పాప అయితే చేసింది. Thank you చిన్నుడు.
Welcome, తాగండి. అలా అలా.
బాగుంది నాన్న, షుగర్ తక్కువైంది, బాగుంది బాగుంది, చాలా బాగుంది. Thank you,
like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
thank you for watching.
Thank you for watching.
Nice tea. తిద్దరు కడు సైడ్ కడ తమ్మునేలు రక్తమే. తమ్మునేలు కోసం పాటలు అనమాట, అందుకే మా పాపని చేయి పట్టుకొని నించోమంటున్నాను.
చేసిన టీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.